నిన్న ఏదైతే ఒంగోలులో షాదీఖానా ఓపెనింగ్ గ్రాండ్గా రీఓపెనింగ్ జరిగిందో దాని గురించి అవాకులు చవాకులు మా దామచర్ల జనార్దన్ రావు గారి గురించి ఏదైతే పేలారో దాని గురించి వివరణ ఇస్తున్నాం అంతే. ఇక్కడ ఎవరిని కించపరిచే ఉద్దేశం లే. రెండు వేల రెండులో ఒక ఎకరా స్థలం మున్సిపల్ కౌన్సిల్లో ఇస్తే దాని కొలతలు మీకు తెలియదు, ఎకరమో రెండు ఎకరమో తెలియదు, ఏదో చెప్పేశారు. అదేవిధంగా రెండు వేల మూడులో దామచర్ల ఆంజనేయులు గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగితే అదే స్టేజీ మీద ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీరు మళ్ళా అదేదో చెప్పినట్టుగా మళ్ళా రాజశేఖర రెడ్డి గారి చేత మళ్ళా మీరు ఓపెనింగ్ చేయించారు. అది రెండోసారి. ఇప్పుడు మళ్ళా దామచర్ల జనార్దన్ రావు గారు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళా మూడోసారి చేశారు. ఇది ఎంత హాస్యాస్పదం! జనాలు నవ్విపోదురుగాక నాకేమి అన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో ఇది మీకెట్లా అనిపిస్తుందో మరి అది మీకే తెలియాలా. అదేవిధంగా ఏదైతే షాదీఖానా మొండిగోడలు అన్నారో ఈ మొండిగోడల పథకం ఏదైతే ఉందో అది మాది కాదండి, అది మీది. ఎక్కడైతే సచివాలయం సెక్రటేరియట్ని మొండిగోడలు అన్నారు, మరి ఐదు సంవత్సరాల నుంచి అదే మొండిగోడల్లో ఉన్నారేమో. మరి ఇప్పుడు షాదీఖానా కూడా అదే చెప్పారు మొండిగోడలని. దామచర్ల జనార్దన్ రావు గారు చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే షాదీఖానా మొత్తం అయిపోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చేసరికి ఒక ఐదు బాత్రూములు కట్టించలే అప్పుడు టైంలో. ఐదు సంవత్సరాలు ఐదు సార్లు ఎమ్మెల్యే అని గొప్పగా చెప్పుకునే మీరు రెండు వేల మూడులో శిలాఫలకం వేసినప్పుడు ఉన్నప్పుడు మీరు రెండు వేల ఇరవై మూడు వరకు మరి ఇరవై సంవత్సరాలు పట్టిందా? మరి ముస్లింల పక్షపాతి అని చెప్పుకునే మీరు షాదీఖానా కట్టించేదానికి ఇరవై సంవత్సరాలు పట్టిందా? ఇప్పుడు అదేమంటే నాకు ఇది ఒక్కసారి ఛాన్స్ అని జగన్ ఎట్లయితే వచ్చారో మీరు కూడా ఇదే నా ఆఖరి ఎలక్షన్, ఇక నేను పోటీ చేయను అని చెబుతూ ఇప్పుడు మీరు దీన్ని ఓపెన్ చేయటం ఇది ఎంత హాస్యాస్పదం. జనార్దన్ రావు గారు కట్టించిన షాదీఖానాకి ఐదు లెటిన్ షీట్లు బిగించేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది మీకు. పైన ఒక కప్పు వేసి రెండు సార్లు minister, ఐదు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునేటటువంటి మీరు ఈ చిన్న ముస్లింకు చేయాల్సినటువంటి పనిని ఐదు సంవత్సరాలు హాస్యాస్పదం అండి ఇది. ఇదే విధంగా ఎప్పుడు జనార్దన్ రావు గారు ఒంగోలులో మైనార్టీస్కి చేసినటువంటి పనులు చెప్పుకుంటూ పోతే పేజీలు పేజీలు రాసుకోవాలా మీరు. షాదీఖానా కానివ్వండి, ఈద్గా ఈద్గాలో ప్లాట్ఫామ్ నలభై నలభై లక్షల నిధులతో నిర్మించడం కానివ్వండి, అదేవిధంగా బర్రెల గ్రౌండ్కి సెంట్రల్లో లైటింగ్ ఏర్పాటు చేయటం కానివ్వండి, ప్రహరీ నిర్మాణానికి ఖర్చులు ఇవ్వటం కానివ్వండి, అదేవిధంగా బిలాల్ నగర్లో మాకు మైనార్టీస్ కోసం కమ్యూనిటీ హాల్ ఇవ్వటం కానివ్వండి, అదేవిధంగా ఇస్లాంపేటలో కమ్యూనిటీ హాల్ కోసం నిధులు ఇవ్వటం కానివ్వండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ముస్లింలకి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఇచ్చేటటువంటి రంజాన్ తోఫాన్ని తీసేసి మీరు ఇటువంటి పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారండి. ముస్లిం పిల్లలు విదేశీ విద్య కోసం విదేశాలు వెళ్ళి చదువుకుంటుంటే వాళ్ళకి ఒక్కొక్క పిల్లవాడు ఒక సంవత్సరం చదువుకొని రెండు సంవత్సరాలు చదువుకొని నిధులు మీరు విడుదల చేయకపోతే అక్కడే హోటల్లో పనిచేసుకుంటూ కొంతమంది అక్కడి నుంచి పారిపోయి దేశానికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది.